ఓయి వీరదాసు, ఆమె శిశురాంత్రి,
అయ్యా, ఎవరయ్యా శిశుహంత్రి?
ఆమె ఆమె తల ఖండించమని రాజాజ్ఞ. అదిగో ఖడ్గము,
ఎవరయ్యా శిశుహంత్రి?
అదిగో ఆమె.
అయ్యా, మీరు నేర స్థాపన ఎందుకు పొరపాటు పడలేదు కదా. ఈమె చంద్రమతి అయ్యా, చంద్రమతి.
చంద్రమతే ఇంద్రమతే మాకు తెలియదు, రాజాజ్ఞ పాటింపు.
దేవి,
స్వామి.
నీవు శిశుహంత్రివా?
లేదు స్వామి, అట్లు మీచే సెలవందుకుని పోవచుండా, అట్లు మీచే సెలవందుకుని పోవచుండా. దారిలో ఒక బాలస్వామి నా కాలికి తగిలింది. అంత మత చెల్లించిన దాననే ఆ మన లోహతాసుడిదేమో నన్ను పరికించుచుండా. ఆ చోటికి రాజుబట్టలు వచ్చి, ఓసి పాపాత్మరాల, ఈ రాజుబట్ట నేల చంపుతావని ఒక నగల మూట నా ఒడిని పడవేసి దొంగ చిక్కును దొంగ చిక్కునని కొట్టుచు నన్ను రాజు సారథ్యమునకు కొనిపోవా అతడు నా తల నరకమని ఆజ్ఞాపించినయ్యా. ఇది ఏ నా నిందకు మూల కారణం, ఇది ఏ నా నిందకు మూల కారణం.
అక్కడక్కడ అక్కడక్కడ ధర్మమునకు నేటి కాని నేటికంత కాని కాలము సంభవించినది. తన చిత్తంబ మెప్పింపవలేనని సేవకులెవ్వరిపైనను నేరమారోపించి తన ఎదుట నిలిపిన తోడని న్యాయాన్యాయములు విచారింపకుండా నిరపరాధులను కూడా శాపరాధులను చేసి శిక్షించుచుండెన ఇలాంటి కాశీరాజులు ఉండెననేమి మండెననేమి. కాంతా కాంతా జగదేక పావనివి ఈ అన్యాయపు నింద నీకా కల్పించుట. రాజు నిర్దయుడే, రాజు నిర్దయుడే యోగ్య యోగ్యములు చూడడే. లోకంబంతయు లోకంబంతయు అస్తమించునే. దయాలుండైన ఆ దేవుండు లేడి కాపాడగా. మౌనిని మణి మౌనిని మణి గతమెల్ల మదిల బరపుము ఏకాగ్రత నీ హృదయ వృత్తి భక్తి కద సోరియో భగవంతుని గూర్చి నేత్రయుగ్మమ్ము మూర్తి జానించుకుమ్ము గతమెల్ల మరచి పొమ్ము. దేవి, నీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకొనుము.
స్వామి నాథ, ఇది ఏ నా కడసారి ప్రార్థనము తండ్రి. ఇది ఇది ఏ నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ నేనదన్యే మోక్ష పదంబు కోరెను. ఇక ఎన్ని జన్మలకు ఎట్ల అట్లే నిత్య సత్సవ్రతం సద సత్కార విచార ధీరిణి హరిశ్చంద్రుని పతింజేయమా. హరిశ్చంద్రుని పతింజేయమా. సత్యమేవే జయతే, సత్యమేవే జయతే, సత్యమేవే జయతే.
సిద్ధముగా నుండుము. హృదయమా హృదయమా సతికి నారుణమెల్ల సరిపోయే నీకేటి ఆశ నెలత పైన. మోహమా మోహమా నీ కాలం గతించి మా చెంత బ్రతుకు ముండేని దంపతుల పొంద. దుఃఖమా దుఃఖమా నీవున్న దుస్సగ్గు తప్పదు మాకు తొలగి పొమ్మింక మా తలుపు వీడి. ఖడ్గమా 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 మానిని కంట రక్తము కూడా చవి చూడగలవు నిస్సలత కొనము.
సత్యమునకయ్యే హరిశ్చంద్ర వంశము అంతరించడు కాక శ్రీహరుని మీద మనసు గురు చేసి హా చంద్రమతి తదీయ కంఠమర్పించు నీ పది ఖడ్గమునకు.
హరిశ్చంద్ర ఆగుము. నీ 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 గురువే గెలుతును నేనే వాడితిని హరిశ్చంద్ర.
గురువేమో జయమేమో నాకు తెలియ మహాత్మా పుండావలకు నా పూనికనే మానను. సత్యమునకయ్యి హరిశ్చంద్ర వంశం అంతరించడు కాక శ్రీహరుని మీద మనసు గురు చేసి హా చంద్రమతి తదీయ కంఠమర్పించు నీ పది ఖడ్గమున.
నీ సత్యమును మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైన రదుగోటు చూడుము.
దేవి, అదిగో చూడుము, మన సత్యమునకు వచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైనారు.
అంబార ఆలోచన దేవ సకల జగత్కారణ ఉమాపతి శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవ.
ఓం నమః శివాయ,
పరమేశ్వర ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర,
హర హర మహాదేవ, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో.
జై హింద్.
జనగణమన.